హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? బాగున్నారనే అనుకుంటున్నాను. వీడియోలోకి వెళ్ళటానికి ముందుగా మీతో ఒక విషయం షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. ఇన్ని రోజులు వీడియో చేయకపోవడానికి కారణం నాకు చిన్న బాబు ఉన్నాడండి, అందువల్ల చేయడం కుదరక చేయలేకపోయాను. ఇక ఇప్పటి నుండి ప్రతిరోజు ఒక వీడియో షేర్ చేసుకోవడానికి అయితే ట్రై చేస్తాను. ఇంకో వీడియోలోకి వెళ్ళిపోతే మీకు ముందుగానే తెలిసిన విషయమే ఏంటంటే, నేను లంచ్ బాక్స్ సిరీస్ అంటూ స్టార్ట్ చేశాను కదా, అందులో ఆల్రెడీ కొన్ని రెసిపీస్ పోస్ట్ చేశాను. ఇవాళ ఇంకొక రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. ఇంకో వీడియోలోకి వెళ్ళిపోతే ఈరోజు వచ్చేసి నేను cabbage rice చేస్తున్నాను అనమాట. ఎలా చేయాలి అనేది ఇప్పుడు మనం చూద్దాము. ఒక కుక్కర్ పెట్టుకొని అందులో ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ బాగా వేడెక్కాక అందులో ముందుగా కొంచెం జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర వేడయ్యాక దీంట్లో హోల్ గరం మసాలా, ఇలాచీలు, తర్వాత లవంగాలు, చెక్క, పువ్వు అవన్నీ మొత్తం హోల్ గరం మసాలా, తర్వాత బిర్యానీ ఆకు కూడా వేసుకొని ఒక నిమిషం పాటు వీటిని ఫ్రై చేసుకోవాలి. వీటితో పాటు ఇందులోనే కొన్ని జీడిపప్పును కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. టేస్ట్ బాగుంటుంది అనమాట. రైస్లో అవి పలుకులు తగులుతూ తింటూ ఉంటే టేస్ట్ బాగుంటుంది. సో అందుకని చెప్పి కొంచెం జీడిపప్పు మీ ఇష్టం అండి, ఇంట్లో ఉంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేయవచ్చు, ఇదేమి కంపల్సరీ కాదు. ఇంకా ఇవి కొంచెం ఫ్రై అయ్యాక ఇందులో ముందుగా మనం కోసి పెట్టుకున్నటువంటి పచ్చిమిర్చి వేసుకోవాలండి. మన కారంకి తగ్గట్టు నేనైతే దీంట్లో 5 పచ్చిమిర్చి మధ్యకి కోసి వేసుకున్నాను. తర్వాత మీరు చూసి మీరు కూడా వేసుకోవచ్చు. అలాగే దీంట్లో ఒక మీడియం సైజు ఉల్లిపాయ కోసి చిన్న చిన్న ముక్కలుగా కోసి వేసుకున్నాను. ఇవన్నీ బాగా ఫ్రై అవ్వనివ్వాలి. ఇవి బాగా ఫ్రై అయ్యాక ఇందులో అప్పుడే ఫ్రెష్గా నూరుకున్నటువంటి అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 స్పూన్ వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలన్నమాట. ప్రతి వీడియోలో నేను షేర్ చేసుకునేదే, పచ్చివాసన పోకపోతే అదే స్మెల్ ఉంటుంది, అందుకని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత ఇందులో ఒక నిమ్మకాయ సైజ్ అంత టమాటాని చిన్న చిన్న ముక్కలుగా కోసి వేసుకోవాలి. వేసుకొని ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇవి త్వరగా మగ్గటం కోసము కొంచెం పసుపు, ఆ తర్వాత మనకి టేస్ట్కి తగ్గట్టు ఉప్పు వేసుకొని, మనకి ఎంత ఉప్పు కావాలంటే అంత ఉప్పు వేసేసుకొని టేస్ట్కి తగ్గట్టుగా రెండింటిని కలిపి కొంతసేపు మగ్గనివ్వాలి. ఒక 5 నిమిషాల పాటు మగ్గనివ్వాలి అన్నమాట. టమాటాలు ఏంటంటే మెత్తగా సాఫ్ట్గా అయ్యే వరకు మగ్గనివ్వాలి. సో ఇలాగ మంచిగా కలుపుకుంటూ టమాటాలు మగ్గే వరకు మగ్గించుకోవాలి. ఆ తర్వాత ఇందులోనే కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర కూడా వేసి కలుపుకోవాలి. ఆ తర్వాత ఇందులో ముందుగా మనం కోసి పెట్టుకున్నటువంటి క్యాబేజీ చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ క్యాబేజీని కూడా వేసేసుకొని ఒక 5 నిమిషాల పాటు మంచిగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి అన్నమాట.
ఇలా మంచిగా కలుపుకుంటూ ఆ మసాలాలు ఆ పొడులు ఏవైతే ఉన్నాయో అవన్నీ క్యాబేజ్కి పట్టేంత వరకు బాగా మంచిగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత ఇందులో కొంచెం ధనియాల పొడి, ఆ తర్వాత కొంచెం జీలకర్ర పొడి, ఆ తర్వాత కొంచెము గరం మసాలా. ఇవన్నీ ఈ పొడులన్నీ ఏంటంటే మనం పిల్లలకి చేస్తుంటే కొంచెం తక్కువగా వేసుకుంటే బెటరు. లేదు పెద్దవాళ్ళు కూడా తినడానికి అంటే మన టేస్ట్కి తగ్గట్టు వేసుకుంటే సరిపోతుంది. ఇలా మొత్తం వేసుకొని అన్నీ ఇలా కలుపుకొని ఒక 2-3 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇలా ఫ్రై అయ్యాక ఇందులో ముందు కొబ్బరి పొడి ఒక స్పూన్ కొబ్బరి పొడి వేసుకోవాలన్నమాట. ఈ కొబ్బరి పొడి వేయటం వల్ల రైస్లో టేస్ట్ అనేటువంటిది కొంచెం బాగుంటుంది అనమాట. సో ఇంకా కొబ్బరి పొడి వేసి ఇలాగే కలుపుకుంటూ ఫ్రై చేసుకున్న తర్వాత ఇంకా ఇందులో మనం ముందుగా అరగంట క్రితం నానబెట్టుకున్న రైస్ని వేసుకొని 2 నిమిషాల పాటు ఆ రైస్కి ఆ క్యాబేజీ ఆ మసాలాలు పట్టేలాగా కలుపుకోవాలి. మీరు కనుక బాస్మతి రైస్ కూడా తీసుకోవచ్చు. నేను రెగ్యులర్గా ఇంట్లో వాడే రైస్ని మాత్రమే తీసుకున్నాను. సో ఇలా మొత్తం రైస్కి మసాలాలన్నీ పట్టేలాగా కలిపేసుకోవాలి. కలిపేసుకున్న తర్వాత దీంట్లో మనము రైస్కి వాటర్ పోసుకోవాలి. అరగంట నానబెట్టినట్టయితే ఒక గ్లాస్ రైస్కి 2 గ్లాసులు వాటర్ పోసుకోవాలి. అదే బాస్మతి రైస్ యూస్ చేస్తుంటే కనుక కొంచెం వాటర్ క్వాంటిటీ తగ్గించుకొని వేసుకుంటే మంచిదన్నమాట. సో ఇలా నేనైతే ఒక గ్లాస్ రైస్ తీసుకున్నాను. దానికి గాను నేను 2 గ్లాసులు వాటర్ పోసేసాను. పోసేసి ఇంకా విజిల్ పెట్టేసాను. విజిల్ పెట్టేసి 2 నిమిషాల పాటు, 2 నిమిషాలు కాదండి, 2 విజిల్స్ వచ్చే వరకు ఉడకనివ్వాలన్నమాట. 2 విజిల్స్ వస్తే సరిపోతుంది, రైస్ బాగా ఉడికిపోతాయి. సో ఇంకా విజిల్స్ అదే కుక్కర్ పెట్టుకొని విజిల్స్ వచ్చే వరకు వెయిట్ చేయాలన్నమాట. విజిల్స్ వచ్చాక అది ప్రెజర్ పోయేంత వరకు ఆగి తర్వాత దాన్ని సర్వ్ చేసుకోవడమేనమాట. దీంట్లో ఇంకొంచెం నెయ్యి కూడా కలుపుకుంటే బాగుంటుంది. బట్ నేను నెయ్యి కలిపిన వీడియో అనేటువంటిది తీసాను అని అనుకున్నాను, బట్ తీయలేదు. సో మీరు నెయ్యి కూడా యాడ్ చేసుకోండి. ఇదిగోండి చూసారు కదా ఎంత చక్కగా వచ్చిందో, ఎంత మంచిగా ఉడికిందో కదా. ఇంకా దీన్ని ప్లేట్లో సర్వ్ చేసుకోవడమే. ఇది ఏంటంటే లంచ్ బాక్స్ రెసిపీగా కూడా వాడుకోవచ్చు, లేదా ఏదైనా మనం ఎక్కడికైనా బయటకు వెళ్ళి వచ్చాము, వండుకునే టైం లేదు, బాగా ఆకలేస్తుంది, లేదు క్విక్గా అయిపోవాలి అనుకున్నప్పుడు ఈ రెసిపీని మనం ట్రై చేయొచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంది, మీకు నచ్చుతుంది అని అనుకుంటున్నాను. పిల్లలకి ఏంటంటే ఎప్పుడు ఒకటే రకమైన లంచ్ బాక్స్ కాకుండా ఇలా వెరైటీ వెరైటీగా చేసి పెడితే పిల్లలు ఎంతో ఇష్టంగా తింటారనమాట. ఓకేనా? ఇంకా సర్వ్ చేయటమే, పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఒకసారి అయితే ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. మీకు ఈ వీడియో నచ్చితే కనుక please like, share, subscribe to my channel చెన్నైలో Telugu mom. Thanks for watching.